మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పిర్జాదిగూడలో తిరంగ ర్యాలీని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా డీసీపీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొని తిరంగ ర్యాలీని ప్రారంభించారు పార్టీలకు అతీతంగా నాయకులు యువకులు జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ పిర్జాదిగూడలోని ఉప్పల్ డిపో నుండి పర్వత మూర్మిదిగా మేడపల్లి నుండి ఉప్పల్ డిపో వరకు సాగింది ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ యువతకు రాజ్యాంగం పట్ల అవగాహన దేశభక్తి వంటి విషయాలు తెలపడం కోసం తిరంగ ర్యాలీ నిర్వహించినందుకు తుంగతూర్తి రవిని అభినందించారు దేశ నవ నిర్మాణంలో యువత ముందుకు రావాలని భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తామని తుంగతూర్తి రవి తెలియజేశారు ఈ రోజు భారతదేశంలో ఈ రోజు ఫిరంగ జెండా ఎత్తుకొని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉదయం ఎత్తుకొని తిరుగుతున్నామంటే ఆనాడు చేసినటువంటి అమరవీరుల ఫలితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను దానికి అనుగుణంగానే మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా కాని బోడుప్పలు కానీ అదే విధంగా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా పర్లేదు దీన్ని పెద్ద ఎత్తున పార్టీల ఖచ్చితంగా ప్రజలకు తీసుకెళ్లి రోజు ప్రజలందరూ కూడా మరిసిపోతా ఉన్నారు ససంతం తీసుకొచ్చిన మహానీయులందరినీ మర్చిపోతా ఉన్నారు అందరినీ గుర్తు చేసుకుంటూ ముందుకు నడపాల్సిందిగా ఈ రవి గారిని అమర్ గారిని కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు మన నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ ప్రిరంగ జెండా రెపరెప ఆలోచిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్చే కోరుతా ఉన్నాను

విషయాలు అదే అదేవిధంగా మిత్రులందరికీ ధన్యవాదాలు రాజకీయాలకు అతీతంగా మనం స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది స్వతంత్రం తీసుకొచ్చినాడు ఆ రోజు స్వతంత్రం కోసం గాంధీ మహాత్ముడు అదేవిధంగా నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ గారు అంబేద్కర్ గారు ఎంతో మంది అమరులై ఈ స్వతంత్రం తీసుకొస్తే ఈరోజు స్వేచ్ఛగా స్వతంత్రం జరుపుకోగలుగుతున్నాం మన గద్దె మీద మనం ఉండగలుగుతా ఉన్నాం దీన్ని ప్రతి ఒక్క వ్యక్తి కులాల ఖచ్చితంగా మతాల ఖచ్చితంగా రాజకీయాల ఖచ్చితంగా అందరం కూడా మనం పండుగ దినం జరుపుకోవాల్సింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈరోజు భారతదేశంలో ఈరోజు ప్రియన జెండా ఎత్తుకొని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉదయం మీద ఎత్తుకొని తిరుగుతున్నామంటే ఆనాడు చేసినటువంటి అమరవీరుల ఫలితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను దానికి అనుగుణంగానే మా బోరుప్ప మున్సిపల్ కార్పొరేషన్ లో విద్యార్థి కూడా కాని బోడుప్పలు కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా పర్లేదు దీన్ని పెద్ద ఎత్తున పార్టీల ఖచ్చితంగా ప్రజలకు తీసుకెళ్లి రోజు ప్రజలందరూ కూడా మర్చిపోతా ఉన్నారు ససంతం తీసుకొచ్చిన మహానీయులు మర్చిపోతా ఉన్నారు అందరినీ గుర్తు చేసుకుంటూ ముందుకు నడపాల్సిందిగా ఈ రవి గారిని అమర్ గారిని కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమం ఇంతటితో ఆవాదు మన నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ ప్రిరంగ జెండా ఆలోచిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్చిందిగా కోరుతా ఉన్నాను కోసం యువత ఎప్పుడు కూడా దేశం మన నిర్మాణం నవనిర్మాణం చేసుకోవడానికి ముందు రావాలి ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేయాలి మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి దేశ పునర్నిర్మాణంలో మా వంతు భాగం ఉంటుంది అనేసి మీ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం రిపబ్లిక్ డే సందర్భంగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనము తిరంగ ర్యాలీ నిర్వహించాము యువకులందరూ కూడా మేము తిరంగ ర్యాలీలో మేము కూడా ప్రోత్సాహంగా మేము పాల్గొంటాం అనేసి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరినీ కూడా మా మా మద్దతు ఎప్పుడైనా ఉంటుంది వాళ్ళు ఇంకా ఏదైనా చేస్తా అంటే కూడా ఆర్మీ ఫౌండేషన్ వెంట ఉంటుంది అలాగే యువత కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కాల్ అలాగే ప్రతి ఒక్కరు యువత పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు అలాగే మా కాంగ్రెస్ పార్టీ అలాగే పార్టీలకు అతీతంగా కూడా సంఘ సేవకులు అందరూ కూడా రావడం చాలా సంతోషకరం దీన్ని దిగ్విజయం చేసినందుకు అలాగే ప్రతి ఒక్కరు కూడా